రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణం 21వ వార్డు జై భీమ్ కాలనీలో బద్దిపోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించారు. ఆయా సంఘాల ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఇంటికొక బోనం చొప్పున నెత్తిన పెట్టుకుని డప్పు చప్పుల మధ్య ఊరేగింపుగా ఆలయం వరకు చేరుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం వర్షాకాలం ప్రారంభంలో ఇలా పోచమ్మ బోనాలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు పండి సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు ఆయా సంఘాల ప్రతినిధులు.
ఈరోజు వేములవాడ పట్టణంలోని ఉప్పుగడ్డ వీధి జేబీ కాలనీ, అలాగే ఓల్డర్పు కాలనీ 10వ వార్డు 21 వార్డుల ఈరోజు మాలమవాడు ఆధ్వర్యంలో ఘనంగా ప్రతి సంవత్సరం బోనాల పండుగ చేయడం జరుగుతుంది. అందరూ వేములవాడ పట్టణ ప్రజలు మరియు మా కుల బంధువులైన మా మాలమహానాడు కులాసులు అందరూ మంచిగా ఉండాలని బద్దిపోచమ్మ బోనాలు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. దీంట్లో పాల్గొన్న మా కుల బంధువులకు, మా యొక్క కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఈరోజు వేములవాడ పట్టణంలోని 21వ వార్డులో జైభీమ్ యూత్ కాలనీ ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ బోనాలు నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సోదర సోదరుమణులకు మరియు అందరికీ మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వర్షాకాలం వచ్చిందంటే ముందు ఆషాఢ మాసంలో తీసుకునే బోనాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి కుల సంఘాలు కానీ ప్రతి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన కులాలు తరపున వీధి వాడవాడ కట్టుకో ఉండి అంతా ఐక్యమత్యంతో జమై ప్రతి సంవత్సరము ఎప్పటిలాగానే ఈ బోనాలు తీయడం జరిగింది. దీనికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు జైభీమ్ కాలనీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరూ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.